అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో గల తాండవ జలాశయ దిగువ భాగాన ఉన్న శ్రీ నల్లకొండమ్మ అమ్మవారి గిరి ప్రదక్షిణ కార్యక్రమ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఫిబ్రవరి ఒకటవ తేదీ మాఘ పౌర్ణమి రోజున నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తాండవ జలాశయ ఆయకట్టు రైతుల ఆరాధ్య దైవం మాధవనగరం గ్రామ ఇలవేల్పు అయిన శ్రీ నల్లగొండ అమ్మవారి గిరి ప్రదక్షిణ ప్రతి ఏడాది మాఘ పౌర్ణమి రోజు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని గిరి ప్రదక్షిణలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆలయ కమిటీ కోరింది.
ఫిబ్రవరి ఒకటో తేదీన శ్రీ శ్రీ నల్లకొండమ్మ అమ్మవారి సన్నిధిలో గిరి ప్రదక్షిణ జరుపుతున్నాము. కావున భక్తులందరూ యావన్ మంది వచ్చి గిరి ప్రదక్షిణని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదే రోజున అన్న అన్న సమారాధన ఏర్పాటు చేయడమైనది. అన్న సంతర్పణ జరుపుతున్నాము. శ్రీ నల్లకొండమ్మ అమ్మవారి సన్నిధిలో గిరి ప్రదక్షిణ జరుపుతున్నాము. కావున భక్తులందరూ యావన్ మంది వచ్చి గిరి ప్రదక్షిణని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ప్రదర్శన కార్యక్రమం ఫిబ్రవరి ఒకటో తారీఖున మాఘ పౌర్ణమి రోజున రంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున ప్రజలందరూ, మహిళలందరూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు.